People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆసియా ఛాంపియన్షిప్లో భారత్కు కాంస్యం. బెట్టింగ్ యాప్స్ కేసులపై సీఎం రేవంత్ సంచలన నిర్ణయం. వక్ఫ్ సవరణ బిల్లుకు నిరసనగా ప్రభుత్వ ఇఫ్తార్ విందును బహిష్కరిస్తున్న ఏపీ ముస్లిం సంఘాలు. ఎట్టకేలకు ఒరిస్సాకు చెందిన గంజాయి లేడీ డాన్ అరెస్ట్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి, పూర్తిస్థాయి విచారణకు ఆదేశాలు. జోర్డాన్లో జరిగిన ఆసియా ఛాంపియన్షిప్లో ఎనభై ఏడు కిలోల గ్రీకో రోమన్ బౌట్లో భారత రెజ్లర్ సునీల్ కుమార్ కాంస్య పతకాన్ని గెలుచుకున్నాడు. కాంటినెంటల్ టోర్నమెంటులో ఎనభై ఏడు కిలోల బౌట్లో సెమీఫైనల్లో ఓడిపోయిన తర్వాత కాంస్య పతక పోరులో సునీల్ చైనాకు చెందిన జియాక్సిన్ హువాంగ్ను ఓడించాడు. రెండు వేల పంతొమ్మిదిలో రజత పతక విజేతగా నిలిచిన సునీల్ పట్టుతో క్వార్టర్ ఫైనల్లో తజికిస్తాన్కు చెందిన సుక్రోబ్ అబ్దుల్ ఖేవ్పై పది ఒకటి తేడాతో విజయాన్ని సాధించాడు. అయితే సెమీఫైనల్ పోరులో సునీల్పై మూడు ఒకటి తేడాతో విజయాన్ని సాధించి ఇరాన్కు చెందిన యాసిన్ యాజ్దీ ఎనభై ఏడు కిలోల ఫైనల్కు చేరుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. బెట్టింగ్ యాప్స్ కేసులపై సరికొత్త అడుగు వేయబోతోంది. బెట్టింగ్ యాప్స్ కేసులను సిఐడికి బదిలీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో బెట్టింగ్ యాప్స్ కేసులను సిఐడి మాత్రమే విచారణ చేయబోతోంది. హైదరాబాద్, సైబరాబాద్ పరిధిలో నమోదవుతున్న కేసులన్నింటినీ సిఐడికి అప్పగించబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కేసులను సిఐడి మాత్రమే లోతుగా దర్యాప్తు చేయగలరని భావించిన రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుందట. భవిష్యత్తులో ఇలాంటి కేసులు నమోదు కాకుండా కూడా చూడాలని సిఐడికి దిశానిర్దేశం చేశారట. హైదరాబాదులో పదకొండు మంది బెట్టింగ్ యాప్స్ కార్యకర్తలపై కూడా కేసులు నమోదయ్యాయి.
కేంద్రం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకు నిరసనగా ముస్లిం సంఘాలు రాష్ట్ర ప్రభుత్వ ఇఫ్తార్ విందును బహిష్కరించనున్నాయని ముస్లిం సంఘాలు, ధార్మిక పండితులు స్పష్టం చేశారు. కేంద్ర ముస్లిం వ్యతిరేక విధానాలను ఖండిస్తూ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు ప్రభుత్వ తీరును ప్రశ్నించాయి. వక్ఫ్ ఆస్తులలో ఇతరుల జోక్యాన్ని సహించేది లేదని సీఎం చంద్రబాబు దీనిపై స్పందించాలని, శాసనసభలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. మార్చి ఇరవై తొమ్మిదిన ధర్నా చౌక్లో ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు నిరసన చేపట్టనున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జమీమతే ఉలామా ముఫ్తీ యూసుఫ్, జమాతే ఇస్లామీ హింద్ ఏపీ అధ్యక్షులు మొహమ్మద్ రఫీక్, రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ అక్బర్, అహ్లే సున్నత్ వల్ జమాత్ ప్రతినిధి advocate Mukhtar, J A C convener Munir Ahmed, S I O రాష్ట్ర అధ్యక్షులు Aamir Fahad, Muslim personal law board A P co convener Luqman, ముస్లిం సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఒరిస్సాకు చెందిన గంజాయి లేడీ డాన్ సంగీత సాహును అలియాస్ గీతా సాహును తెలంగాణ పోలీసులు అరెస్టు చేశారు. ఒరిస్సాలోని కుర్దా జిల్లాలో కాళీకోట్ గ్రామానికి చెందిన సంగీత సాహు గత నాలుగు సంవత్సరాలుగా గంజాయి అక్రమ వ్యాపారం చేస్తోంది. ఈమె అనేక రాష్ట్రాల గంజాయి వ్యాపారులకు గంజాయిని సరఫరా చేస్తూ పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతోంది. తెలంగాణలో ఐదు కేసుల్లో నిందితురాలిగా ఉన్న సంగీత సాహును అరెస్టు చేయడానికి ప్రత్యేక టీంను ఒరిస్సాకు స్థానిక పోలీసుల సహకారం తీసుకుని సంగీత సాహును అరెస్టు చేసి నగరానికి తీసుకుని వచ్చారు. ధూల్పేటలో శీలాబాయి, నేహాబాయి, ఇష్కా సింగ్తో పాటు మరికొంతమందికి గంజాయిని సరఫరా చేసినట్లు పట్టుబడిన గంజాయి నిందితులు ఇచ్చిన వాంగ్మూలంతో సంగీతపై ధూల్పేట ఎక్సైజ్ పోలీసులు కేసులు నమోదు చేశారు. రాజమండ్రి శివారులో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతి చెందారు. ఈ ఘటన సంచలనమైంది. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై డీజీపీతో మాట్లాడిన సీఎం చంద్రబాబు అన్ని కోణాల్లో విచారణ జరపాలని ఆదేశించారు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై వస్తున్న ఆరోపణలపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. హోంమంత్రి అనిత తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్కు ఫోన్ చేసి జరిగిన ఘటనపై ఆరా తీశారు. ఘటన జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాలను పరిశీలించాలని ఆదేశించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో విచారణకు డిమాండ్ చేశారు. ప్రవీణ్ మరణంపై సన్నిహితులు, బంధువులు అనుమానాలను వ్యక్తం చేస్తున్నందున దీనిపై నిష్పాక్షికంగా విచారణ జరపాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రవీణ్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.